Vantintlo Amma Vantaki స్వాగతం. నేను మీ స్రవంతి. ఈ వీడియోలో స్టార్ ఫ్రూట్తో పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. స్టార్ ఫ్రూట్స్ అనేవి పుల్లగా ఉంటాయండి, అందుకని పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పులిహోరకి నేను ఒక పావు కేజీ బియ్యం తీసుకున్నాను, ఒక గ్లాస్ బియ్యము, అలాగే ఆరు స్టార్ ఫ్రూట్స్, ఒక పది ఎండుమిరపకాయలు, ఇంకా మిగతా అన్ని పోపుకు కావాల్సిన సామాన్లన్నీ కూడా తీసుకున్నానండి. స్టార్ ఫ్రూట్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేశానండి. ఆల్రెడీ స్టార్ ఫ్రూట్స్లో వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అందులో నుంచి స్టార్ ఫ్రూట్స్లో నుంచి మీకు వాటర్ ఊరుతుంది మిక్సీ వేసినప్పుడు. సో జాగ్రత్తగా ఉండండి, పెద్ద మిక్సీలో వేసుకోండి, చిన్న మిక్సీలో వేయకండి, లేకపోతే వాటర్ మొత్తం పైకి తుల్లిపోతుంది. మిక్సీ వేసిన తర్వాత వడగట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ కూడా మనం సిద్ధం చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు శనగపప్పు వేసుకుని కొంచెం దోరగా వేయించండి. అవన్నీ వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక పది ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. కొంచెం కారంగా ఉంది పులిహోర, మాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ కారం తక్కువ తింటారు అనుకునే వాళ్ళు ఆరెనిమిది వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు పులిహోరలో చాలా బాగుంటుంది, ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవన్నీ కూడా వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న స్టార్ ఫ్రూట్ జ్యూ పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకోవాలి. జ్యూస్లో ఉంది ఏంటి అనుకుంటున్నారా? యాక్చువల్గా మనం మిక్సీ పట్టినప్పుడు ఇదంతా కూడా స్టార్ ఫ్రూట్ నుంచి వచ్చిన వాటరేనండి. స్టార్ ఫ్రూట్స్లో లో క్యాలరీ ఉంటుంది, అలాగే హై వాటర్ కంటెంట్ ఉంటుంది. అందుకే వెయిట్ లాస్కి ఇది మంచిదని చెప్తూ ఉంటారు. తగినంత సాల్ట్ వేసుకోండి. ఈ స్టార్ ఫ్రూట్ అంతా కూడా ఇలా దగ్గర పడిపోయిన తర్వాత మనం వండి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, అది ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి.
అన్నం మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పులు ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసి కలిపేసుకోవాలి. అలాగే పైన కొంచెం కొత్తిమీర జల్లేసుకోండి. నిజంగా ఈ స్టార్ ఫ్రూట్ పులిహోర చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.